అందరికీ నమస్కారం అండి. ఇంటికి దీపం ఇల్లాలు అని మన పెద్దలు అంటూ ఉంటారు. కానీ ఇల్లాలు పాటించాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఇల్లాలు గనక కొన్ని నియమాలను పాటించినట్లయితే దరిద్రులు కూడా ధనవంతులు అవుతారని పురాణాలలో చెప్పబడింది. ఒకవేళ నియమాలు పాటించకపోతే ధనవంతుడు కూడా డబ్బు లేనివాడు అయిపోతాడట. ఒక ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలంటే ఇంట్లో ఉన్న స్త్రీలు చేసే పనుల వల్లే అది సాధ్యము. అందువల్ల స్త్రీలు ఏ నియమాలు పాటించాలి, ఏ పనులు చేయకూడదు అనే విషయాలను గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మన పూర్వీకుల కాలం నుంచి ఇంట్లో ఉన్న స్త్రీలను లక్ష్మీదేవిగా భావించటం జరుగుతుంది. మహాలక్ష్మికి ఇష్టమైన శుక్రవారం రోజున స్త్రీలు ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేయాలి. ప్రతి శుక్రవారము ఇంట్లో స్త్రీలు గనక పూజ చేసినట్లయితే ఆ ఇంట్లో సకల సంపదలకు ఏమాత్రం లోటుండదు. శుక్రవారము ఇంట్లో పూజ గనక చేయకపోతే ఆ ఇంట్లో తరచుగా ఆర్థిక సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులు అనారోగ్య సమస్యలు పడే అవకాశం ఉంటుంది. ఇంట్లో ఉన్న స్త్రీలు ఎప్పుడు ఉదయమే జుట్టు విరగబోసుకొని ఇంట్లో తిరగకూడదు. జుట్టు విరగబోసుకొని ఇంట్లో తిరిగినట్లయితే దరిద్ర దేవత తాండవిస్తుంది. అలాంటి ఇంట్లో ఎప్పుడూ పేదరికమే ఉంటుంది. ఆహారం తినేటప్పుడు స్త్రీలు కాళ్ళను అస్సలు కదిలించకూడదు. అలా చేస్తే ఇంట్లో అనేక సమస్యలు ఏర్పడతాయి. స్త్రీలు ఇంట్లో గనక కాళ్ళు అటు ఇటు ఆడిస్తూ ఉన్నట్లయితే ఆ ఇంట్లో మహాలక్ష్మీదేవి అస్సలు నివసించదు. మనం ఇంట్లో ఎప్పుడూ ఉపయోగించే చీపుర్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అందువలన ఇంట్లో ఉన్న చీపురుతో ఏ జంతువునైనా కొట్టడము లేదా చంపటం లాంటి పనులు గనక చేసినట్లయితే సకల దోషాలు చుట్టుకుంటాయి. అలాగే మన కాళ్ళు ఎప్పుడూ చీపురికి తగలకుండా జాగ్రత్త పడాలి. ఇంట్లో ఉన్న చీపురిని ఎప్పుడూ తలుపు చాటునే పెట్టాలి. మన ఇంటికి వచ్చిన అతిథులకు చీపురు కనపడకుండా ఉండే చోట్లో చీపురిని పెట్టుకోవాలి. ఎవరైనా గనక చీపురిని చూసినట్లయితే ఆ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వాళ్ళతో పాటు వెళ్ళిపోతుంది. అలాంటి ఇంట్లో ఐశ్వర్యము అస్సలు నిలవదు. రాత్రి పడుకునేటప్పుడు చీపుర్ని ఎప్పుడూ నిటారుగా పెట్టకూడదు. చీపుర్ని ఇంట్లో పడుకోబెట్టినట్లుగా పెట్టాలి. కొంతమంది చీపుర్ని బెడ్రూమ్లో మంచం కింద పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడూ పెట్టకూడదు. భర్త ఇంటి నుంచి బయటికి వెళ్ళే తర్వాత ఇంటిని ఎప్పుడూ ఊడవకూడదు. అలా కనుక చేస్తే భర్తకు మంచిది కాదు. వెళ్ళిన పనిలో ఆటంకాలు ఏర్పడతాయి. అందువలన ఇంట్లో ఉన్న భర్త బయటికి వెళ్ళకముందే ఇంటిని శుభ్రం చేసుకోవటం అలవాటు చేసుకోవాలి. మగవాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత స్త్రీలు ఎప్పుడూ తలస్నానం చేయకూడదు. స్త్రీలు నెలసరి సమయంలో పొరపాటున కూడా కుంకుమ, కాటుక, పూలు లాంటివి పెట్టుకోకూడదు. అలాంటి పనులు కనుక చేసినట్లయితే ఇంట్లో అనేక సమస్యలు వస్తాయి. స్త్రీలు బొట్టు పెట్టుకునేటప్పుడు మధ్యవేలితో మాత్రమే బొట్టు పెట్టుకోవాలి.
అప్పుడే స్త్రీకి సుమంగళి ప్రాప్తిస్తుంది. ఏ స్త్రీ అయితే మధ్యవేలుతో బొట్టు పెట్టుకుంటుందో అలాంటి వారి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల యొక్క ఆయుష్ పెరుగుతుందట. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఎవరికైనా బొట్టు పెట్టేటప్పుడు చూపుడు వేలుతో మాత్రమే ఎదుటి వాళ్లకు బొట్టు పెట్టాలి. పొరపాటున కూడా మధ్య వేలితో ఎదుటి వాళ్లకు బొట్టు పెట్టకూడదు. అలా గనక పెట్టినట్లయితే వాళ్ళు చేసిన పాపాలన్నీ కూడా మనకు అంటుకుంటాయి. అందువలన ఈ నియమాన్ని తప్పకుండా పాటించాలి. దేవుని ఫోటోలకు బొట్టు పెట్టేటప్పుడు ఉంగరం వేలుతో మాత్రమే గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. చాలామంది ఆడవాళ్ళు మంగళసూత్రానికి పిన్నీసులు పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఇది ఎంత మాత్రం మంచిది కాదు. పిన్నీసులు ఇనుముకు సంబంధించినవి. వేదమంత్రాలతో పవిత్రంగా మెడలో ఉన్న మంగళసూత్రానికి ఇలాంటి పిన్నీసులు పెట్టడం వల్ల భర్త యొక్క ఆయుష్ తగ్గిపోతుంది. అందువలన మంగళసూత్రాలకు అలాగే చేతికి వేసుకునే గాజులకు పిన్నీసులు ఎప్పుడూ పెట్టుకోకూడదు. ఒకవేళ ఎవరైనా తెలిసి తెలియక అలా చేస్తే తప్పు అని చెప్పి వాటిని మంగళసూత్రం నుంచి తీసేటట్లుగా చేయాలి. స్త్రీలు ఉదయం నిద్రలేచిన వెంటనే నుదుటిపైన కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయితే ఉదయము లేవగానే కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ స్థిర నివాసం ఉంటుంది. గంగమ్మ నివాస స్థానమైన పాపిటి మీద స్త్రీలు ఉదయం కుంకుమ ధరిస్తే ఆ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. పొరపాటున కూడా స్త్రీలు ముఖానికి బొట్టు లేకుండా భర్తకు కనపడకూడదు. స్త్రీలు ఉదయం నిద్ర లేవగానే తప్పకుండా ఇంటి ముందు ఒక చిన్న ముగ్గైనా వేయాలి. బొట్టు లేని ముఖము, ముగ్గులేని ఇల్లు శ్మశానంతో సమానమని పెద్దలు చెప్తారు. అందుకే స్త్రీలు ఉదయం లేవగానే బొట్టు పెట్టుకోవటము, ఇంటి ముందు ముగ్గు వేయటము తప్పనిసరిగా అలవాటు చేసుకోవాలి. ప్రతి పౌర్ణమి రోజున లక్ష్మీదేవి ఇంటి ముందుకు వస్తుందని నమ్ముతుంటాం కాబట్టి పౌర్ణమి రోజు సాయంత్రమే స్త్రీలు ఇంటి ముందు ముగ్గు వేసి పడుకోవాలి. స్త్రీలు ముఖం కడుక్కోకుండా, పళ్ళు తోముకోకుండా వంటగదిలోకి వెంటనే వెళ్ళకూడదు. ఇలా చేస్తే అన్నపూర్ణాదేవిని అవమానించినట్టే అవుతుంది. వంటగదిలో ఎప్పుడూ అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. పాచిముఖంతో స్త్రీలు వంటగదిలోకి వెళితే అది అసలు మంచిది కాదు. అలాంటి ఇంట్లో ధాన్యానికి లోటు ఏర్పడుతుంది. ఉదయం నిద్ర లేవగానే స్త్రీలు తమ ముఖాన్ని అద్దంలో చూసుకోకూడదు. అలా చూసుకుంటే ఆ ఇంట్లో తప్పకుండా దరిద్రదేవత తాండవం చేస్తుంది. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఈ నియమాలను ఖచ్చితంగా పాటించినట్టయితే తప్పకుండా ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.